Nellore జిల్లా కావలి పట్టణ పరిధిలోని మద్దూరుపాడు వద్ద టిడ్కో నివాసాల చుట్టూ బయో వ్యర్థ పదార్థాల పొడి తోలారని, ఈ పొడి నుంచి వచ్చే దుర్వాసనతో అక్కడ నివాసం ఉండలేకపోతున్నట్టు అక్కడి నివాసులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యను పరిష్కరించాలని సిపిఎం నాయకుల ఆధ్వర్యంలో సోమవారం కావలి ఆర్డీఓ వంశీకృష్ణకు వినతి పత్రం అందజేశారు. తక్షణమే అక్కడి వ్యర్థాలను తొలగింపు చర్యలు చేపట్టాలని, భవిష్యత్తులో నివాస ప్రాంతాల్లో ఇలాంటి వ్యర్థాలు వేయకుండా చర్యలు తీసుకోవాలని ఆర్డీఓను కోరారు. ఈ సందర్భంగా అక్కడి సమస్యలను సిపిఎం కావలి కార్యదర్శి పసుపులేటి పెంచలయ్య, స్థానిక నివాసం ఉండే ప్రజలు N three న్యూస్తో మాట్లాడారు.
మట్టి తోలేరు సార్. ఆ మట్టికి వాసనకి ఉండలేకపోతున్నాము. దాంతోడు మేము కిడ్నీ పేషెంట్లమి, ఆడ అసలు నిల నివసించలేకపోతున్నాము.
అందరూ పారిపోతున్నాం సార్.
సూదులు, ఏలికలు, గోతాలు, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతా ఉండ్రి.
ఇల్లు వదిలి సొంత ఇంటి కళ అనుకొని వెళ్ళిపోతున్నాం సార్.
ఈ పేషెంట్లు మేము ఉండేవాళ్ళం, మాకేం బాగలేకుండా ఉంటుంటే, మేము బాగలేకుండా బాగలేని వాళ్ళు ఆడికి వచ్చి ఉంటుంది. మాకు కొంచెం కూడా సహాయం చేయట్లేదు ఎవరు. అదేమంటే ఇదే తోలుతున్నాం అని మాట్లాడుతున్నారు వాళ్ళు. మేమేం చెయ్యాలి అక్కడుండి? మళ్ళీ వడ్డీలు ఏమంటే లక్ష రూపాయలు లక్ష రూపాయలు వడ్డీలు వేసి పెట్టేసేసారు. మేము ఏడ కట్టాము బాగలేని వాళ్ళమి. ఆ రోజు ఏమంటే రద్దు చేస్తామని చెప్పారు ప్రభుత్వం. ఈ రోజు రద్దు చేయలేదు, ఏమీ చేయలేదు. ఒక్కొక్కరు లక్ష రూపాయలు వేసారు. ఆ లక్ష రూపాయలు మేము కట్టుకునేమా, అసలు కట్టుకునేమా?
సార్ మేము టిడ్కో ఇళ్ళ కాడికి నుంచి వచ్చాము. మా ఇళ్ళ చుట్టూ డంపింగ్ యార్డ్ మట్టి పోస్తున్నారు సార్. వాటిళ్లలో గాజు పెంకులు, సూదులు, భయంకరమైనవన్నీ ఉన్నాయి సార్. మా పిల్లలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నామంటే అసలు బయటకు రావటానికి భయపడుతున్నాం సార్. వర్షం వస్తే ఆ వాసనకి మేము తట్టుకోలేక భోజనం కూడా మానేస్తున్నాం సార్. ఆ వాసనకి గొంతుతో సహా వాస వాసిపోతుంది సార్. ఆ వాసనకి ఇన్ఫెక్షన్ వచ్చేసి మేము అందరము మేమందరము నివసించే వాళ్ళమే. వాళ్ళ కాడ ఇటువంటి మట్టి పోయొచ్చా సార్? నివసించే వాళ్ళ కాడ వాతావరణం మొత్తం పాడైపోయింది సార్. దోమలు అంతకుముందు ఒక్క దోమ ఉండేది కాదు సార్ మాకు. ఈ మట్టి పోసిన నుంచి దోమలు అసలుకి ఎంత గందరగోళం చేస్తుందంటే అంత గందరగోళం చేస్తున్నాయి. ఆ పందికొక్కు లోడేస్తున్నాయి సార్ ఆ వాసనకి. మేము ఇళ్లల్లో నుంచి బట్టలు ఆరేసుకునే దానికి మాకు కొంచెం కాంపౌండ్ వాళ్ళు కూడా లేదు సార్. కానీ మేము ఆ చుట్టూ వేసుకుంటున్నాం సార్. ఇప్పుడు దాని మీద పోయి వేసుకోవాలంటే ఆ గాజు పెంకులు ఏడ గుచ్చుకుంటున్నాయా అని మేము బట్టలు ఆరేసుకునే దానికి కూడా ఇబ్బంది పడుతూ ఆడవాళ్ళము ఏం చేయాలి, దీనికి సొల్యూషన్ ఏందని ఇక్కడికి వచ్చాం సార్.
యార్డు బూడిద తెచ్చి అద్దాలు, సూదులు ఇవన్నీ బుడబుడ అంటుంటే కాలు పెడితే భయం వేస్తుంది. ఇది ఏమని అడిగితే మాకు సమాధానమే లేదు, చెప్పడం లేదు. ఏ పోవా ఏంది నీదేంది అని అంటున్నారు. దాన్ని బట్టి ఏంటంటే మేము నలుగురు మాట్లాడుకున్నాం. మాట్లాడి నలుగురు పోయి సార్ కాడికి పోతే మాట్లాడుకుందామని చెప్పేసి ఇవాళ వచ్చాం.
కంపోస్ట్లో ఉన్నటువంటి వేస్ట్.
బయోమెట్రిక్ ప్లాస్టిక్ పౌడర్ అని దాన్ని తీసుకొచ్చి నైటు పగులు మొత్తం ఆ టిడ్కో ఇల్లు ప్రాంతం మొత్తం చుట్టూ ఇంకా ప్రజలు వెసులుబాటు ఉండే పరిస్థితి కూడా అక్కడ లేదు. వాకిలి తప్పితే చుట్టూ ప్రాంతం అంతా కూడా ఈ బయోమెట్రిక్ ప్లాస్టిక్ పౌడరు కావలప ఈ టిడ్కో ఇళ్ళ దగ్గర తోలుతా ఉన్నారు అధికారులు. దీనికి ప్రధానంగా మున్సిపల్ అధికారులే ఈ బయోమెట్రిక్ పౌడర్ తోలుతా ఉన్నారు. దీనివల్ల ప్రజలు అక్కడ ఆ పౌడర్ కూడా ఎట్టుందంటే వేస్ట్ పౌడరు, ఆ తోలిన కాడ నుంచి అమితమైనటువంటి వాసన, భరించలేనటువంటి వాసన, పైపెచ్చు గాజు పెంకులు, వేస్ట్ సూదులు, ఎనపై ప్రమాదకరమైనటువంటి అన్నీ కూడా దీంట్లో ఈ పౌడర్లో, ఈ వేస్ట్ పౌడర్లో ఉన్నాయి. ప్రజలు తిరిగే పరిస్థితి లేదు. అక్కడ ఉన్న ప్రజలు అడిగారు తోలేటప్పుడు, ఇది వాసన వస్తూ ఉంది, ఇది మేము ఉండే పరిస్థితి లేదు, దీని ఆపండి అంటే పట్టించుకున్నటువంటి పరిస్థితి అధికారులు కనపడలేదు. కాబట్టి ఈరోజు ప్రజలు స్వచ్ఛంగా వచ్చి ఈరోజు మన ఆర్డీఓ గారికి ఫిర్యాదు చేశారు. ఆడ ఉన్నటువంటి ఇబ్బందులు చెప్పారు. ఖచ్చితంగా ఆర్డీఓ గారు మున్సిపల్ అధికారులతో మాట్లాడి దానికి న్యాయం, మీకు న్యాయం జరిగేటట్లు చూస్తానని చెప్పాడు. ఆ పద్ధతిలో అధికారులు అక్కడ ప్రజలు ఇబ్బంది పడకుండా ఆ తోలినటువంటి వేస్ట్ పౌడరు అది ఎవరికి ఉపయోగమో చెప్పాలి ముందు. మున్సిపల్ అధికారులు ఊరకు తోలటం కాదు, ప్రజలకు ఉపయోగమా లేకపోతే ఆ తోలేటువంటి అధికార పార్టీ నాయకులకి ఏమన్నా ఆదా చేకూర్చేటువంటి పరిస్థితి ఉందా, ఈ చెప్పాలి అధికారులు. తక్షణమే అక్కడ ఉన్నటువంటి ఆ తోలేటువంటి పౌడర్ ఆపాలి, ఉన్న ఆ సమస్యని పరిష్కరించాలి. ముందు చుట్టుపక్కల మంచి గ్రావులు తోలి ప్రజలకి వెసులుబాటు కలిగేలాగా అధికారులు చూడాలి. ఆ పద్ధతి చూడకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని కదిలించి పోరాటం ద్వారానే అధికారులకి తగిన గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి సిపిఎం పార్టీకి హెచ్చరిస్తా ఉన్నాం.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.
Hi Nellore, please subscribe to N three T V.